శ్రీ కృష్ణ చరితము ఇంద్రోత్సవ భంగము అధ్యాయం ప్రారంభం. నందుడు చెప్పిన మాటలు దామోదరుడు విని ఇట్లా అనెను. మనము భూమిపైన దున్ని భూమిని దున్ని వ్యవసాయము చేసే కర్షకములు కాము. గోకులమునకు గోమాతలే దైవములు. ఓ తండ్రి నందా, మనకు వనములందు తిరుగుచు గోపాలమును చేయుచు బతుకు బతుకుచుంటిమి. క్షీరము, వెన్న, మేగడలు, ఘృతములు మనకు ఆ గోమాతలే అందించుచున్నవి. కావున మనకు గోవులే ప్రత్యక్ష దైవములు. మానవులు నేర్పదగిన విద్యలు నాలుగు. భూమిని దున్ని పంటలను పండించు వ్యవసాయము యొక్క కులవృత్తి కృషి. కర్షకులకు వ్యవసాయమే జీవనాధారము. క్రయ విక్రయములతో జీవించువారు వర్తకులు. గోపాలము చేసి గోవులనే జీవనాధారముగా చేసుకున్న వారము మనము. మనకు ప్రాణాధారమైన గోవులే మనకు దైవములు. ఎవరైనను ఏ వృత్తితో జీవించునో ఆ వృత్తి మూలమైన దేవతనే కొలువదగును. కానీ ఇతరులు దైవము కాదు. ఎవరి ఫలమును అనుభవించునో మానవుడు ఆ దైవమునే సంతృప్తి చేయవలెను కానీ అన్యుల దైవమును కాదు. అట్లు చేయువాడు ఇహ పరము ఇహ పరములు యందు కూడా ఫలమును పొందజాలడు అని పలికిన కృష్ణుడి మాటలకు గోపకులు అంతయు సంతృప్తి చెంది మిక్కిలి చక్కనైన ఆ ఆలోచనను చెప్పమని కోరారు. శాస్త్ర ప్రకారముగా బలి సమిశ్రణము, విప్రులకు సంతర్పణము, అతిథి సంతర్పణములు చేయుదుము. అర్చనము, హోమములు జరిపించి బ్రాహ్మణులకు భోజనములు పెట్టి భోజనములు పెట్టి పూలమాలచే అలంకరించిన గోవులచే ఈ గిరి ప్రదక్షిణము చేయుదుము. ఇది నా అభిలాష. దీనిని మీరు ఆలోచించుకోండి అని కృష్ణుడు పలికెను. అది పలికిన ఆ ఆ పాటలు విన్న గోపకులు అందరూ సంతృప్తి చెంది మిక్కిలి చక్కనైన ఆలోచన బాగున్నదని విప్పారిన ముఖములతో చెప్పిరి. ఆ పిదప పెరుగు, పాయసము, నెయ్యి, మాంసములు అనేక పదార్థాలు తయారు చేసి తయారు చేసి గిరియజ్ఞము చేసి ఆపై పదార్థములను నివేదించిరి. నివేదాంతరమును వేల కొలది విప్రులకు అన్న సమారాధము చేసిరి. ఆపై గోపూజను నిర్వహించిరి. గోవులను పూమాలచే అలంకరించి కుంకుమలను దిద్ది గోవర్ధనమును చుట్టూను గోవులతో సహా ప్రదక్షిణము చేసి నమస్కరించిరి. శ్రీకృష్ణుడు ఆ గోవర్ధనగిరి శిఖరమున పైకి చేరి నేనే గోవర్ధనగిరిని అను అనుచు గోపా గోపీజనులకు ఇచ్చిన నైవేద్యములను భగవాని రూపమును సంపూర్ణముగా స్వీకరించెను. ఆపై గోపాలురతో కలిసి గిరిపైకి బాలస్వరూపముతో ఎక్కి తన అంశయైన గోవర్ధనమును తానే పూజించి ఆనందించెను. గోవర్ధనగిరి సంతుష్టి చెంది వరములు ప్రసాదించగా చాలా ఆనందంతో సంతృప్తితో ప్రజవాసులందరూ ప్రజవాసులందరూ రేపల్లెకు తిరిగి పయనమయ్యారు. ఇంద్రోత్సవ భంగము అధ్యాయం సమాప్తం. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.